Smart sound.
రాష్ట్ర రాజకీయాల్లో అవినీతిని సహించను, పొరపాటు జరిగితే ఒప్పుకోను, అవతలవాడు ఎంత గొప్పోడైనా ప్రశ్నిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం జిల్లాలో జరుగుతున్నటువంటి లక్షల కోట్ల రూపాయల విలువైన భూ కుంభకోణాల కబ్జాలపైన ఎందుకు మాట్లాడలేదు అని లోక్ సత్తా పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. వారు చాలా గొప్ప ఆశయంతో ముందుకొచ్చారు. కానీ ఇక్కడ జరుగుతున్నది లక్షల కోట్ల రూపాయల విలువైన పేదల భూమి. మీ మౌనం వెనకాతల లెక్కేంటి పవన్ కళ్యాణ్ గారు, ప్రజలకు చెప్పమంటున్నాం. మీ మౌనం చాలా ప్రమాదకరమైందని చెబుతున్నాం. మీ జనసేన నేతలు, మీ జనసేన ఈరోజు ఎవరికి ఏమీ చెప్పలేని స్థితిలో ఉంది. దీనికి కారణం ఏమిటి? మీరు కనీసం అడపాదడపా ట్విట్టర్లోనే మాట్లాడేవారు. ఈరోజు ట్విట్టర్లో కూడా ఎంత అవినీతిని మాట్లాడలేదు. విచిత్రం ఏంటంటే రాష్ట్ర రాజకీయాల్లో సాక్షాత్తు విశాఖపట్నం జిల్లాలో ఒక మంత్రి సిట్టు దగ్గరికి వెళ్ళి అవినీతి జరిగిందని చెబుతుంటే పవన్ కళ్యాణ్ లాంటి గొప్ప వ్యక్తికి రేపు నేను రాజకీయాల్లో మారుస్తాను, రాష్ట్రంలో కొత్త జన సైనికులు తయారు చేస్తానని మీరు మాట్లాడకపోతే ఇది తప్పుడు సంకేతం. మీరు ముఖ్యమంత్రి గారిని కలవడానికి చూపిస్తున్న ఉత్సాహం ఈ దర్యాప్తు చేయమని ఎందుకు అడగరు? కాబట్టి తక్షణమే పవన్ కళ్యాణ్ గారు మీరు పెద్ద మనసు చేసుకొని వాస్తవాలన్నీ పరిశీలించి ముఖ్యమంత్రి గారిని కలిసి సిబిఐ ఎంక్వైరీకి మీరు ఆదేశాలు తీసుకురండి. సిబిఐ ఎంక్వైరీ కోసం వచ్చే వరకు మీరు విశాఖపట్నంలో పర్యటించండి. మీరు జయప్రకాష్ నారాయణ లాంటి వ్యక్తులు అడిగేస్తే తప్పనిసరిగా చంద్రబాబు దిగి రాక తప్పదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు వెంటనే తన మనసులో ఏమనుకుంటున్నారో ఈ అవినీతి, భూ కబ్జాలు, కుంభకోణం మీద చెప్పాలని చెప్పి లోక్ సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను.